Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 58. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రౌద్ర వచ్చాడు. మాహో మాటల్లో మేము ఉండగానే నన్ను ఇంటికి తీసుకువెళ్తానని చెప్పాడు. ఆ రోజు నైట్ అక్కడే ఉండమని మమ్మీ అప్ప అడిగారు. కాదనలేకపోయాడు రౌద్ర. తనకి ఇబ్బందిగా ఉందేమోనని అనుకున్నా నేను. పోయినసారి వచ్చినప్పుడు తన డ్రెస్సులు ఇక్కడే తీసి పెట్టాను. ఇప్పుడు బాగా ఉపయోగపడుతున్నాయి. రౌద్ర తీసుకుని నా గదిలోకి వెళ్ళాను. తన మెడ చుట్టూ చేతులు వేసి, ఇక్కడ కంఫర్ట్గానే ఉందా అని అడిగాను నేను. ఉంది, ఎందుకలా అడిగా? నా నడుము చుట్టూ చేతులు వేసి తనను నుదురు నా నుదురుకి ఆనించు అడిగాడు రౌద్ర. ఏం లేదు, ఫ్రెష్ అయ్యరా. నేను తనని వదిలి తను నన్ను వదలలేదైనా. వదులు రౌడీ గారు అన్నాను. బుగ్గ మీద ముద్దిచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రౌద్ర. తర్వాత అందరం కలిసి భోజనం చేశాం. నేను రౌద్ర నా గదిలోకి వచ్చేసాం అక్కడి నుంచి. నేను ఫ్రెష్ అవ్వడానికి వార్డ్రోబ్ తీయగానే ఒక డ్రెస్ కనబడింది. దాన్ని చూసి నవ్వుకున్నాను. దాన్ని నా చేతిలోకి తీసుకున్నాను. ఫ్రెష్ అయ్యి అది వేసుకుని వచ్చాను. రౌద్ర నన్ను చూసి షాక్ అయిపోయాడు. నన్ను ఒక్కరోజైనా ఊరికే ఉండనివ్వా? నాకు రెస్ట్ ఇవ్వవు నువ్వు. పడుకొని నిలిచి ఉన్న నా వైపు పైనుంచి పాదం వరకు స్కాన్ చేస్తూ అడిగాడు రౌద్ర. ఈ డ్రెస్ గుర్తుందా అని అడిగాను. ఎందుకు గుర్తులేదు? ఆ రోజు నేను రాగానే ఈ డ్రెస్లో చూసి గట్టిగా ముద్దు పెట్టుకోవాలనిపించింది నిన్ను. కర్టెన్ వెనుక దూరావు కదా, ఇప్పుడేంటిలా? నవ్వాడు కళ్ళు ఎగరేస్తూ. అప్పుడంటే నీ మీద కోపం, నువ్వెవరో కదా, నీ ముందు ఎలా నిలబడగలను? తమరు డైరెక్ట్గా నా రూమ్లోకి వస్తారని నేనేమైనా కలగన్నానా అని మిర్రర్లో నుంచి తననే చూస్తూ బాడీ లోషన్ అప్లై చేసుకోసాగాను. హైనస్ కమ్ అన్నాడు రౌద్ర. మరోసారి అద్దంలో చూసుకుంటూ నేను కొంచెం బొద్దుగా తయారయ్యాను కదా అని మిర్రర్లో మరోసారి చూసుకుంటూ అడిగాను. లిల్లీ కమ్ ఫాస్ట్ అన్నాడు తను. నేను అక్కడే అక్కడే పెత్తనాలు చేస్తుంటే కావాలని ఉడికిస్తుంటే నాకు చాలా చాలా నచ్చింది. సమాధానం చెప్పవేంటి? జుట్టు దువ్వుకుంటూ అడిగాను నేను అక్కడే ఉండిపోయి. వస్తావా రావా అని అడిగాడు. ముందు చెప్పండి సార్ అని దీర్ఘం తీశాను నవ్వుకుంటూ. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉన్న హెయిర్ బ్యాండ్ తీసి జుట్టుని బంధించేసరికి మిర్రర్లో నా వెనుక కనిపించాడు. వెనుక నుంచి హత్తుకున్నాడు. నీకు పేషెన్సీ అస్సలు లేదు అన్నాను మిర్రర్లో నుంచి తననే చూస్తూ. పిలిచినప్పుడు రావాలి కదా హైనాస్, పిలిచినప్పుడు రావాలి కదా హైనాస్ అని నా చేతిని తన చేతిలో బంధించి ముద్దు పెట్టుకున్నాడు. తమరి పేషెన్సీ టెస్ట్ చేస్తున్నాను అన్నాను నవ్వుతూ. నిజంగానే నాకు పేషెన్స్ అస్సలు లేదు అమాంతం ఎత్తుకున్నాడు నన్ను. ఓయ్, నాకు అన్నీ గుర్తుకున్నాయి. నైట్కి నైట్ వచ్చేసి ఎంత ఏడిపించావు నన్ను, ఇంట్లో చెప్పలేక చచ్చిపోయాననుకో, మళ్ళీ బెదిరింపులు ఒకటి అన్నాను తన ముక్కు కొరికేసి. నాకు కోపం గుర్తొచ్చింది మరి అప్పటిది.
నువ్వు సరిగ్గా ఆలోచిస్తే కదా హైనాస్. నాతో పాటు బెడ్ మీదకి చేరాడు రౌద్ర. నేను చాలా బాగా ఆలోచించాను, నిన్ను ఫుల్గా తిట్టేసుకున్నా అనుకో అని కిలకిలా నవ్వేశాను. నువ్వు ఆలోచించి ఉంటే ఎప్పుడో నీకు ఆన్సర్ దొరికేది. నా టచ్ నువ్వు ఫీల్ అవుతావు, అది నీకు అర్థం కాదు, అన్నీ తిక్క పనులే అన్నాడు రౌద్ర. ఇక మాట్లాడనివ్వలేదు తను. మా పెదవులు కలిపేశాడు. మధ్యరాత్రి మెలకువ వచ్చింది నాకు. నన్ను చుట్టుకుని నిద్రపోతూ కనిపించాడు రౌద్ర. మెల్లిగా తనని విడిపించుకొని లేచి కూర్చున్నాను. అనీజీగా అనిపించింది. ఆకలి వేసింది. కిచెన్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చుకోవాలి అన్నంత ఆకలిగా అనిపించింది. రౌద్రకి డిస్టర్బెన్స్ లేకుండా బెడ్ దిగాను. నేను డేరింగ్ అండ్ డాషింగ్ గల కదా, ఇక కిచెన్లోకి వెళ్ళక తప్పదని అనుకున్నప్పుడు డోర్ ఓపెన్ చేస్తుంటే రౌద్రకి మెలకువ వచ్చేసింది. లిల్లీ అని పిలిచాడు. వెనక్కి తిరిగాను. ఏమైంది? తను నా దగ్గరికి వచ్చాడు. తనకి చెప్పాలా వద్దా అర్థం కాలేదు నాకు కాసేపటి వరకు. ఏం లేదు అని కిచెన్లోకి వెళ్తున్న వాటర్ కోసమే అన్నాను నేను. వాటర్ ఇక్కడే ఉన్నాయి చూడు. అది అది కూల్ వాటర్ కావాలి అన్నాను టక్కున. వింటర్ సీజన్లో కూల్ వాటర్ ఏంటి కావాలా నీకు? హెల్త్ అప్సెట్ అవుతుంది. ఇప్పుడు చెప్పు, నిజంగా కిచెన్లో ఏం పని నీకు అని అడిగాడు రౌద్ర సీరియస్గా. ఆకలి అవుతుంది అన్నాను మూతి ముడుచుకొని. వెయిట్ అని షర్ట్ వేసుకుని వచ్చి పద అన్నాడు రౌద్ర. నువ్వెక్కడికి? నేను వస్తాను పదా. పర్వాలేదు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అసలే రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఏం పర్వాలేదు పద. నా నడుము చుట్టూ చేతులు వేసి కిందకు తీసుకెళ్ళాడు. నైట్ వండిన ఫుడ్ అస్సలు తినాలి అని లేదు నాకు. ఆ విషయమే చెప్పాను రౌద్రతో. ఫ్రూట్స్ తింటావా అని ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రూట్స్ బయటకు తీశాడు రౌద్ర. అస్సలు వద్దు, ఈ టైంలో ఫ్రూట్స్ ఎవరు తింటారు? ముఖం చిట్లించి చూశాను నేను. ఆమ్లెట్ అని అడిగాడు. వావ్ ఓకే అన్నాను నవ్వుతూ. ఆమ్లెట్ని తలుచుకోగానే నోట్లో నీళ్లు ఊరే మరీ నాకు. నవ్వి ఎగ్స్ తీశాడు. విత్ ఆనియన్స్ వితౌట్ ఆనియన్స్ అని అడిగాడు. వితౌట్స్ అన్నాను. ఓకే నీకొచ్చా అన్నాను నేను. నేను వేసేస్తాను, నువ్వు అలా కూర్చో అని చెప్పాడు రౌద్ర. కిచెన్లో శబ్దాలకి మా మమ్మీ బయటకు వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద కాళ్ళు ఊపుతూ కూర్చున్నాను నేను. నా తల మీద ఒక్కటి ఇచ్చింది మా మమ్మీ. ఎవరా అని చూస్తే మా మమ్మీ కనబడింది. దెబ్బకు దడుచుకున్నాను. ఈ టైంలో ఏం చేస్తున్నావు లిల్లీ కిచెన్లో అని అడుగుతూ కిచెన్ వైపు చూసింది. అక్కడ రౌద్రని చూసి షాక్ అయిపోయింది. నా వైపు పిచ్చ కోపంగా చూసింది మమ్మీ. అప్పుడే రౌద్ర వేడివేడిగా ఆమ్లెట్ తీసుకొచ్చాడు. మా మమ్మీని చూసి తను కూడా ఆశ్చర్యపోయాడు.
అది ఆంటీ ఏం చెప్పాలో తనకి అర్థం కాలేదనుకుంటా నసిగి సైలెంట్ అయ్యాడు. ఆమ్లెట్ ఊదుకుంటూ తింటూ వావ్ సూపర్ టేస్ట్ అన్నాను నేను వైనంగా కూర్చుని తింటూ. నా వైపు వాళ్ళిద్దరూ విచిత్రంగా చూశారు ఆ మాటకి. ఆకలి వేసింది మమ్మీ, అందుకే రౌద్ర ఆమ్లెట్ వేశాడు తింటూ చెప్పాను నేను రౌద్రతో. రౌద్ర నువ్వేమీ అనుకోకు, ఎంత వయసు వచ్చినా ఇంకా చిన్నపిల్లల వేషాలు మానలేదు ఇది అంది మమ్మీ నా వైపు సీరియస్ లుక్స్ విసురుతూ. అనుకోవడానికి ఏముందా ఆంటీ, ఆకలి అంటే వచ్చాను, లిల్లీ అడగలేదు, ఒక్కటే వస్తుంటే నేనే వచ్చాను అని చెప్పాడు రౌద్ర నాకు సపోర్ట్ చేస్తూ. నన్ను పిలవచ్చు కదే, రౌద్ర నిద్ర డిస్టర్బ్ చేయకపోతే ఉరిమి చూసింది మా మమ్మీ. నేను డిస్టర్బ్ చేయకుండానే లేచాను, కానీ రౌద్రకి మెలకువ వచ్చేసింది మమ్మీ. తినడం మాత్రం ఆపలేదు నేను, ఓవైపు తింటూనే మాట్లాడుతున్నాను. ఇంకొకటి వేయినా నా తల మీద నిమురుతూ అడిగాడు రౌద్ర. చాలు చాలు ఇక వద్దు, తినాలనిపించింది తినేసా, ఇక తింటే కక్కేస్తాను అన్నాను నేను. ఈ మాత్రం దానికే చాలు నాకు ఇంకా. మా ఇద్దరిని చూసి ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది మమ్మీ. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి వెళ్దామా అని అన్నాను. అని నవ్వి నాతో పాటు రూమ్లోకి నడిచాడు రౌద్ర. తనకి నిద్ర పట్టలేదనుకుంటా చాలాసేపటి వరకు కదిలాడు. వెంటనే నా హృదయం మీద తన తలని పెట్టుకున్నాను. తల ఎత్తి నన్ను చూశాడు. ఇప్పుడు పడుకో, నిద్రపడుతుంది అని నవ్వాను. కొంతసేపటికి నన్ను చుట్టుకొని నిద్రపోయాడు రౌద్ర. నా రౌద్రకి నేనంటే ఎంత ప్రేమో ప్రతి సంఘటనలో తెలుస్తూనే ఉంటుంది. తనకు చెప్పడం రాదు, చూపిస్తాడు. తన నుదుటిన ముద్దు పెట్టుకున్నాను నేను. మనం ఆలోచించాల్సిన పని లేదు. బెడ్ తగలడం ఆలస్యం, నిద్ర వచ్చేసింది. దెబ్బకి బజ్జున్నాను నేను. తర్వాత రోజు ఉదయం నేను లేచేసరికి రౌద్ర నా పక్కన లేడు. అలాగే హాల్లోకి వెళ్ళాను. చందు రౌద్ర మాట్లాడుకుంటున్నారు సోఫాలో కూర్చుని. వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చున్నాను. పాపం వాళ్ళ సీరియస్ డిస్కషన్ డిస్టర్బ్ అయిపోయినట్టుంది నా వల్ల. ఇద్దరు నా వైపు ఒక్క చూపు చూశారు. ఇక్కడ ఉండకూడదు, మహా డేంజరస్ అనుకుంటూ మెల్లిగా లేచి పిల్లిలా అక్కడి నుంచి కదిలాను. అప్పుడే వచ్చారు మా అప్ప. ఇక మా అప్ప పక్కకి షిఫ్ట్ అయిపోయాను నేను. అప్పుడే టీవీలో వస్తున్న న్యూస్ చూసి షాక్ నేను దెబ్బకి. ఆశ్చర్యంగా రౌద్ర వైపు చూశాను. తను ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. టీవీ వైపు కళ్ళు తిప్పి చూపించాను. కళ్ళు ఆర్పి చిన్నగా నవ్వాడు. అసలు టీవీలో వచ్చిన న్యూస్ కనుక చూస్తే నేనేంటి అందరూ షాక్ అవ్వాల్సిందే. సుమంత్ కనిపించాడు. వాడిని గుర్తుపట్టడానికి టైం పట్టింది నాకు. ఎయిర్పోర్ట్లో దిగగానే పోలీసులు చుట్టుముట్టారు సుమంత్ని.
తనకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోయారు అతన్ని. న్యూస్ రీడర్స్ కథలు కథలుగా చెప్పసాగారు సుమంత్ గురించి. వాటిలో సారాంశం: ప్రముఖ పారిశ్రామికవేత్త స్వామినాయుడు తనయుడు సుమంత్తో కలిసి చేసిన మోసాలు అంటూ ఒకదాని తర్వాత మరొకటి వరుస పెట్టి చెప్పడం మొదలుపెట్టాడు. వామ్మో, ఇన్ని చేశారా అనుకున్నాను నేను. వాళ్ళు చేసిన మోసాలన్నీ చూస్తూ సుమంత్ని పోలీసులు తీసుకెళ్తుంటే ముఖం దాచుకుంటూ వెళ్ళాడు పాపం. అమ్మయ్య, ఒక గొడవ వదిలిపోయింది. బాగా సంతోషంగా ఉంది నాకిప్పుడు. తర్వాత నేను రౌద్ర బయలుదేరిపోయాం. కారులో ప్రయాణం మొదలైంది. ఇదంతా నీ చలవే కదా అన్నాను నేను రౌద్ర వైపుకు తిరిగి కూర్చుంటూ. లేదు, మీ అన్నయ్య ఇంకా ప్రవీణ్ స్ఫూర్తి హెల్ప్ ఉంది అన్నాడు. స్ఫూర్తి ప్రాబ్లం సొల్యూషన్ దొరికిందా అని అడిగాను నేను. అదంతా ట్రాష్. సుమంత్ స్ఫూర్తి రివర్స్ అవుతుందేమోనని ముందే ప్లాన్ చేశాడు. వాడి దగ్గర తన ఫొటోస్ వీడియోస్ ఏం లేవు అని చెప్పాడు. నేను ఆశ్చర్యపోయి చూశాను. మరి ప్రవీణ్ స్ఫూర్తి హోటల్ రూమ్ అని తడబడుతూ అడిగాను. అది నిజమే అన్నాడు. ఆ విషయం సుమంత్కి ఎలా తెలిసింది అని అడిగాను నేను. సుమంత్ ఎవరిని నమ్మడు. స్ఫూర్తిని వాచ్ చేయమని ఒక మనిషిని పెట్టాడు. అతనికి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. అది ఆ సుమంత్కి చేరవేశాడు. అలా సుమంత్ ప్లాన్ వర్కౌట్ చేశాడు. ఆ సంఘటనని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. అంతకు మించి సుమంత్ దగ్గర ఏవీ లేవు అని అన్నాడు రౌద్ర. అవునా? నా నోరు ఆటోమేటిక్గా తెరుచుకుంది. ఎంత క్రిమినల్ బ్రెయిన్ వాడిది. సరే, ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయిపోయాయి అన్నాను నేను. లేదు హైనస్, సుమంత్ ప్రాబ్లం ఇంకా సాల్వ్ అవ్వలేదు అని అన్నాడు రౌద్ర. వాడికి మహా అయితే ఇంకొన్ని రోజులు బెయిల్ రాకుండా చేయగలం. ఆ తర్వాత కష్టం. పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలి అని చెప్పాడు రౌద్ర. ఇప్పటికైతే ప్రశాంతంగా ఉంది అన్నాను నేను. నా ఎక్స్ప్రెషన్ చూసి చిన్నగా నవ్వాడు రౌద్ర. డైరెక్ట్గా కౌటిల్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళాము. ఆంటీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకున్నాను నేను. ఎలా ఉన్నావు లిల్లీ అని అడిగింది ఆంటీ నవ్వుతూ. సూపర్ ఉన్నానంటీ, మీరు అని అడిగాను నేను. బాగున్నాను ఆంటీ, ఇంకా వీల్ చైర్లోనే ఉన్నారు. కౌటిల్య వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉన్నాడు రౌద్ర. నేను వాళ్ళతో ఒకసారి మాట్లాడి స్పందన కోసం వెళ్ళాను. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా లవ్ బర్డ్స్ కనిపించట్లేదు. మార్నింగ్ మార్నింగ్ షికారుకు పోయారా అనుకుంటూ స్పందన ఉండే రూమ్ ఎక్కడో కనుక్కుని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాను. చప్పుడు చేయకుండా స్పందన రూమ్ డోర్ ఓపెన్ చేశాను.
అక్కడ కనిపించిన దృశ్యం చూసి నా కళ్ళు పెద్దవైపోయినాయి. స్పందన, కౌటిల్య ఒకరి కౌగిలిలో మరొకరు ఉండిపోయి చుట్టూ ఎవరితో పనిలేనట్టుగా నేను వచ్చింది కూడా పట్టించుకోలేదు వాళ్ళు. ఇలాంటివన్నీ నాకే కనబడతాయి ఏంటో. ఈ పొజిషన్ చాలా బాగుంది అనుకుంటా అన్నాను చేతులు కట్టుకొని వాళ్ళనే చూస్తూ. చాలా బాగుంది వెంటనే అన్నాడు కౌటిల్య. ఆ తర్వాత ఇద్దరు కళ్ళు తెరిచి నన్ను చూసి ఆశ్చర్యపోయి అదిరిపడి దెబ్బకి దూరం జరిగారు. లిల్లీ, నువ్వెప్పుడొచ్చావు? ఇద్దరు హడావుడిగా తడబాటుగా అడిగారు. ఇప్పుడే మీరు నేను చెప్పబోయేసరికి. రౌద్ర వచ్చాడా? సమాధానం వినకుండానే చకచక బయటికి వెళ్ళిపోయాడు కౌటిల్య. స్పందన వైపు చూసి కళ్ళు ఎగరేశాను నవ్వుతూ. వెర్రి నవ్వు ఒకటి నవ్వి తలదించుకుంది స్పందన. అది లిల్లీ ఇంకా చెప్పలేకపోయింది. ఏంటో చెప్పు అని అడిగాను నేను. లిల్లీ, నువ్వు నన్ను ఎక్కువగా ఏడిపిస్తున్నా అని అంది స్పందన మూత ముడుచుకుని మరి. అచ్చా, మీరు చేసేదేంటో? అరేరే, కనీసం డోర్ లాక్ చేసుకుందామని కూడా లేదు మీకు. అది మార్నింగ్ మార్నింగ్ హవ్వా నోటి మీద చేతులు పెట్టుకుని ఎక్స్ప్రెషన్ ఇచ్చాను నేను. అంటే ఆంటీ అంకుల్ వాళ్ళు రూమ్స్ కిందే కదా, పైకి ఎవరు రారని కౌటిల్య చెప్పాడు అని ఒక్కొక్క మాట చెప్తూ నా వైపు చూసింది స్పందన. లాభం లేదు, మీ ఇద్దరికీ త్వరగా పెళ్లి చేసేయాలి, ఎక్కడ పడితే అక్కడే Romance మొదలు పెట్టేశారు అన్నాను నేను. మీరేదో తక్కువైనట్టు అని నా ఇన్నర్ కమింగు. నువ్వు పో అని ఇన్నర్ని కసిరి పంపించి స్పందన చూశాను. ముఖాన్ని డల్గా పెట్టుకుంది స్పందన. ఏమైంది స్పందన అని అడిగాను నేను. మా డాడీ మా పెళ్ళికి ఒప్పుకుంటారో లేదో బాధగా చెప్పింది స్పందన. ఇద్దరం బెడ్ మీద కూర్చున్నాం. నీతో చాలా చెప్పాలి రా అంటూ స్ఫూర్తి ప్రవీణ్ మ్యాటర్ స్కిప్ చేసి స్ఫూర్తి మారిన విషయం చెప్పేశాను. స్పందన ఆశ్చర్యపోయింది. అంత త్వరగా ఎలా మారిపోయింది అని అడిగింది అనుమానంగా. ఎలాగో మారిపోయింది కదా, మళ్ళీ ఆ రీజన్స్ ఎందుకు, మీ పెళ్ళికి కూడా మీ చెల్లె ఒప్పిస్తుందట అన్నాను నేను. పాపం స్పందనకి ఇంకో షాక్ తగిలింది. స్ఫూర్తిని చిన్నప్పటి నుంచి చూసి తను ఇంత త్వరగా మారిపోయిందంటే స్పందన నమ్మలేకపోతుంది. సుమంత్ త్వరగా విడుదలైపోతాడా? రౌద్ర ఏం చేయబోతున్నాడు? రౌద్ర లిల్లీకి సుమంత్ వల్ల ఇంకేమైనా హాని జరుగుతుందా? తెలుసుకోవాలి అంటే మరికొన్ని భాగాలు చదవాల్సిందే. కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.